Very good morning అండి. So my dreams come true అండి. So I'm in Dubai cruise ship అండి. So this is my balcony room. So చూస్తారా ఒక అద్భుతాన్ని? సో ఎప్పుడెప్పటి నుంచో ఎప్పుడెప్పటి నుంచి అనుకుంటున్నా, ఇది నా సము సీ బాల్కనీ వ్యూ చూడండి. బాల్కనీ వ్యూ ఎంత బాగుందో చూడండి. సో జస్ట్ now ఏంటంటే షిప్ ఇంకొక హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అవుతుంది. సో చూడండి ఎట్లా ఉందో. సో ఇక్కడ నుంచి చూద్దామంటేనే చాలా భయం వేస్తుంది. ఈ ఫోన్ బయట పెడితే ఇక డైరెక్ట్ ఫోన్ నీళ్ళలో పడుడే, ఇంకా ఏం లేదు. సో ఈ షిప్ని ఇంకొక షిప్ రోప్తోని సో మనకి దీన్ని స్టాప్ చేసిర్రు. సో చూడండి షిప్ పోర్ట్ ఎట్లా ఉందో. సో వాటర్ ఓకే. సో నైట్లో మాత్రం, డేలో ఎర్లీ సన్ రైజ్ మాత్రం ఇది ఒక అద్భుతం అని చెప్పొచ్చు ఇంకా. So thanks Vestige, thank you team, thank you uplines, so thank you universe అంటే thank you God. So ఇటువంటి లైఫ్ స్టైల్ ఈరోజు ఏదైతే.